పేర్నినాని గోడౌన్ లో రేషన్ బియ్యం మాయమైన కేసులో నలుగురిని పోలీసులు అరెస్ట్ చేశారు. గోదాం మేనేజర్ మానస్ తేజ, పౌర సరఫరాల శాఖ అసిస్టెంట్ మేనేజర్ కోటిరెడ్డి, పెడన నియోజకవర్గంలోని నందిగామకు చెందిన రైస్ మిల్లర్ బొర్రా ఆంజనేయులు, పెడన మండలం పెనుపల్లికి చెందిన లారీ డ్రైవర్ బొట్ల మంగారావును పోలీసులు అదుపులోకి తీసుకుని విచారించారు. వీరికి న్యాయస్థానం పన్నెండు రోజులు రిమాండ్ విధించగా మచిలీపట్నం సబ్ జైలుకు తరలించారు. ఇదిలా ఉంటే గోదాం మేనేజర్ మానస్ తేజ, పౌర సరఫరాల అధికారి కోమటిరెడ్డి మిగిలిన ఇద్దరి బ్యాంకు ఖాతాల లావాదేవీలో సుమారు ఇరవై ఐదు లక్షల నుంచి ముప్పై లక్షల రూపాయల మేర లావాదేవీలు జరిగాయని పోలీసులు అనుమానిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే వారిని అదుపులోకి తీసుకున్న పోలీసులు విచారిస్తున్నారు. పేర్నినాని గోడౌన్ లో రేషన్ బియ్యం మాయమైన కేసులో నలుగురిని పోలీసులు అరెస్ట్ చేశారు. గోదాం మేనేజర్ మానస్ తేజ, పౌర సరఫరాల శాఖ అసిస్టెంట్ మేనేజర్ కోటిరెడ్డి, పెడన నియోజకవర్గంలోని నందిగామకు చెందిన రైస్ మిల్లర్ బొర్రా ఆంజనేయులు, పెడన మండలం పెనుమల్లికి చెందిన లారీ డ్రైవర్ బొట్ల మంగారావును పోలీసులు అదుపులోకి తీసుకుని విచారించారు. వీరికి న్యాయస్థానం పన్నెండు రోజులు రిమాండ్ విధించగా మచిలీపట్నం సబ్ జైలుకు తరలించారు. ఇదిలా ఉంటే గోదాం మేనేజర్ మానస్ తేజ, పౌర సరఫరాల అధికారి కోటిరెడ్డి మిగిలిన ఇద్దరి బ్యాంకు ఖాతాల లావాదేవీల్లో సుమారు ఇరవై ఐదు లక్షల నుంచి ముప్పై లక్షల రూపాయల మేర లావాదేవీలు జరిగాయని పోలీసులు అనుమానిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే వారిని అదుపులోకి తీసుకున్న పోలీసులు విచారిస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి క్రాంతి ఫోన్ ద్వారా అందిస్తారు. క్రాంతి, చెప్పండి, మీ దగ్గరున్న latest అప్డేట్స్ ఏంటి?
మాయం కేసులో నిందితుల అరెస్టుకి సంబంధించి పోలీసులు వేగం పెంచారని చెప్పుకోవచ్చు. ఏ టూ మానస్ తేజతో పాటు civil supplies assistant manager Kotireddy, lorry driver Mangarao, rice miller ఆంజనేయులను ఇప్పటికే పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అయితే వీరిని న్యాయమూర్తి ముందు కూడా అరెస్ట్ చేసి న్యాయమూర్తి ముందు కూడా హాజరుపరిచే అవకాశం అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే ఏ వన్ గా ఉన్న పేర్ని నాని సతీమణి జయసుధకు నిన్న మచిలీపట్నం కోర్టులో ముందస్తు బెయిల్ మంజూరు కావడంతో గోడంకి సంబంధించి ఇప్పటికే మాయమైన ఏడు వేల ఐదు వందల యాభై ఏడు బస్తాల బియ్యంకి సంబంధించి అసలు ఈ బియ్యం ఎందుకు ఎక్కడికి తరలిపోయాయి, ఎక్కడి నుంచి ఈ అంశాలన్నీ సంబంధించి కూడా ప్రస్తుతము పోలీసులు విచారణ చేస్తున్నారు. అయితే ఈ విచారణలో భాగంగా ఇప్పటికే అదుపులోకి తీసుకున్న కోటిరెడ్డి ద్వారా ఈ అంశాలన్నీ కూడా విచారణ చేసే ఈ అంశాలకి సంబంధించి ప్రస్తుతము పోలీసులు లోతైన దర్యాప్తు కొనసాగిస్తున్నారు. పూర్తి స్థాయిలో ఇటు ఏ టూ మేనేజర్ మరోవైపు గోడం నుంచి రేషన్ బియ్యం మాయమైన వ్యవహారంలో జయసుధకు సంబంధించి పోలీసులు నోటీసు కూడా జారీ చేయడం జరిగింది. మొదట నూట ఎనభై ఐదు మెట్రిక్ టన్నుల బియ్యం మాయమయ్యాయంటూ ఒకటి పాయింట్ అరవై ఎనిమిది కోట్లు జరిమానా విధించగా ఆ తర్వాత మరిన్ని బస్తాలు బియ్యం మాయమైనట్టు కూడా గుర్తించడం జరిగిన అధికారులు మొత్తంగా గోడం నుంచి మూడు వందల డెబ్బై ఎనిమిది మెట్రిక్ టన్నుల ఆ బియ్యం మాయమయ్యాయంటూ చెప్తా అధికారులు అయితే చెప్తున్నారు. అయితే ఈ కేసు వెలుగు చూసిన తర్వాత పేర్ని నాని కుటుంబం మొత్తం కూడా అజ్ఞాతంలోకి వెళ్లిన పరిస్థితి అయితే ఉంది. కొన్నిసార్లు పేర్ని నాని కనిపించినప్పటికీ కూడా ఆయన కుటుంబం మొత్తం కూడా అప్పటి నుంచి అజ్ఞాతంలోనే ఉంది. అయితే ఈ అంశాలన్నీ సంబంధించి కూడా ప్రస్తుతము నిన్న ఆ జిల్లా కోర్టులో జయసుధ ఏ వన్ గా ఉన్న పేర్ని నాని సతీమణి జయసుధకి ముందస్తు బెయిల్ రావటం, గత వారం విచారణ ముగిసి ముగించిన జిల్లా కోర్టు నిన్న విచారణ వాయిదా వేసి అయితే దీనికి సంబంధించి జయసుధకి ముందస్తు బెయిల్ అయితే న్యాయమూర్తి ఇచ్చిన పరిస్థితి అయితే ఉంది. ఇక ఇప్పటికే విచారణలో భాగంగా ఇటు మానస్ తేజ ఇచ్చిన స్టేట్మెంట్ తో పాటు అటు Kotireddy civil supplies assistant manager గా ఉన్న కోటిరెడ్డిని కూడా పోలీసులు విచారించారు. అదేవిధంగా లారీ డ్రైవర్ మంగారావును కూడా విచారించిన నేపథ్యంలో కొన్ని విస్తుపోయే నిజాలు బయటకు వచ్చాయంటూ కూడా పోలీసులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఎక్కడి నుంచి తరలి వెళ్లిన బియ్యం కాకినాడ పోర్టుకు చేరుకుని కాకినాడ పోర్టు నుంచి విదేశాలకు వెళ్ళినట్టు కూడా కూడా పోలీసులు విచారణలో కొంత సమాచారం వచ్చిన నేపథ్యంలో ఏ రకంగా ముందుకు వెళ్ళబోతున్నారు పేర్ని నాని, అదేవిధంగా ఆయన తనయుడు పేర్ని కిట్టికి కూడా ఇప్పటికే నోటీసులు అయితే విచారణకు రావాలని ఇచ్చినప్పటికీ ఇంకా విచారణకి రాలేదు, హాజరు కాలేదు.
Right
అయితే జయసుధ కూడా విచారణకి సహకరించాలంటూ న్యాయస్థానం ఇచ్చిన నేపథ్యంలో రాబోయే రోజుల్లో పోలీసులు ఏ రకంగా ఈ కేసులో ముందుకు వెళ్తారనేది వేచి చూడాల్సిన అవసరం ఉంది.
right Kranthi, thank you.